Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
కంటి సమస్యలకు అత్యుత్తమ పరిష్కారం విజేత కంటి వైద్యశాల. ఆప్తమాలజిస్టుగా సుదీర్ఘ అనుభవం ఉన్న డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. బీపీ, షుగర్, ఇతర ఆరోగ్య సమస్యలతో ఉన్నవారి రెటీనా జబ్బులకు అతి తక్కువ ఖర్చుతో ఆపరేషన్లు చేస్తున్నారు. కంటి సమస్యలు ఏవైనా సరే వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల. Door number fifteen dash two seventy five, Canara bank పక్కన, బాబు ఐస్ క్రీమ్ ఎదురు వీధి, బృందావనం.
Welcome to JanaTimes. A P ముఖ్యమంత్రిగా నారా లోకేష్, అదే క్రమంలోనే గవర్నర్గా మెగాస్టార్ చిరంజీవి గారు కూడా అతి త్వరలోనే నియామకం కాబోతున్నారని చెప్పి మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందింది. రాజకీయ పరంగా చూస్తే ఇటీవల ఒక పది పదహైదు రోజుల నుంచి విముఖంగా ఉన్న పవన్ కళ్యాణ్ నిన్న జరిగిన కూటమి నాయకుల సమావేశంలో చంద్రబాబు నాయుడు గారిని ఆకాశానికి ఎత్తడం గల కారణం, నారా లోకేష్ గారు ముఖ్యమంత్రిగా అని టాక్ వచ్చినప్పుడు అతను చాలా విముఖంగా ఉన్నాడు, అతనికి ఇష్ట అయిష్టంగా ఉన్నాడు అనే ఒక ఉద్దేశం మొత్తం మీద ప్రాసెస్ అందరికీ చాలా వరకు పాకిందని చెప్పి అందరికీ తెలిసిన విషయమే. ఇదే క్రమంలోనే ఇటీవల చంద్రబాబు నాయుడు గారు మోడీ గారితో మాట్లాడి చిరంజీవి గారిని గవర్నర్గా నియమించాలని చెప్పి కోరడంతో మోడీ గారు కూడా సుముఖంగా ఉన్నట్టు, దానివల్ల పవన్ కళ్యాణ్ కూడా కొద్దిగా ఆవేశం తగ్గించుకొని ఆలోచనలో పడి మళ్ళీ చంద్రబాబు నాయుడుకు బాజా భజంత్రీలు వాయించడంలో నిన్న పూర్తి స్థాయిలో సక్సెస్ అయ్యాడు. అంటే నిన్న పొగడ్తలు చూస్తే సామాన్యంగా లేవయి, అరుపులు మెరుపులుగా మెరిపించాడు. ఇరవై ఐదేళ్ల కుర్రాడని చెప్పాడు, ఏదేదో చెప్పాడు. మొత్తం మీద ఇటు నారా లోకేష్కి ఎటువంటి అడ్డంకి లేకుండా, కానీ ఇటు ఇతను అడ్డంకి పడినా కూడా నారా లోకేష్కి ఎటువంటి అడ్డంకి ఏమి ఉండదు. నూట ముప్పై ఐదు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు అనుకుంటే నిమిషంలో చేయొచ్చు. కాకపోతే ఏంటంటే నెక్స్ట్ భవిష్యత్తును కూడా దృష్టిలో పెట్టుకునే ఈ విధమైన ప్రాసెస్ స్టార్ట్ చేశాడని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అంటే మెగాస్టార్ చిరంజీవి గారంటే ఇంతకుముందు కేంద్ర మంత్రి పదవులు అనుభవించాడు, పద్మవిభూషణ్ ఉన్నాడు, పద్మభూషణ్గా ఉన్నారు. అన్నీ అతను అలంకరించని పోస్ట్ అంటూ లేదు, అతను చూడని ఎత్తుపల్లాలంటూ లేదు. అతనికి ఇంకా నెక్స్ట్ కేటగిరీకి పోయేటప్పటికి ఒక గవర్నర్ గిరి అయితేనే అతనికి కరెక్ట్గా ఉంటుందనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు కూడా ఆలోచించి మోడీ గారితో మాట్లాడడం, మోడీ గారు కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో నారా లోకేష్ గారు ముఖ్యమంత్రి అయిన కొద్ది రోజులకే గవర్నర్ గిరిలో కొణిదెల చిరంజీవి గారు రంగప్రవేశం చేయబోతా ఉన్నారని చెప్పి మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందింది. ఇదే క్రమంలో వీరిద్దరి కాంబో కానీ కరెక్ట్గా కానీ రన్ అయితే నెక్స్ట్ జమిలీ ఎలక్షన్స్ తొందరగా వస్తూ ఉన్నాయి కాబట్టి నారా లోకేష్ని అతి తొందరలోనే ముఖ్యమంత్రి చేయాలనే ఒక ఉద్దేశం కూడా చంద్రబాబు నాయుడు గారికి పూర్తి స్థాయిలో ఉంది. అంటే అప్పటికి ఇతను బాగా రైట్గా రైట్ వేలో వచ్చేస్తాడు. ఆ టయానికి జమిలీ ఎలక్షన్స్ వచ్చినా కూడా తట్టుకోగలరు. పవన్ కళ్యాణ్ సపోర్ట్ కంపల్సరీ టీడీపీకి ఉండాలి. పవన్ కళ్యాణ్ దూరం చేసుకోకూడదు. ఈ రోజు కోసం ఆలోచిస్తే రేపటి పరిస్థితి ఏందని ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు ఇటువంటి ప్రాసెస్ని స్టార్ట్ చేశాడు. ఇది పూర్తి స్థాయిలో సక్సెస్ అయిందని కూడా మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం ఉంది. అతి కొద్ది కాలంలోనే రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా లోకేష్ని, గవర్నర్గా చిరంజీవి గారిని చూడబోతా ఉన్నామని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.